హాయ్ అన్న.
ఆయన
akhanda 2 movie రేపు రిలీజ్ అవబోతుంది కదా, ఎలా ఉండబోతుంది అసలు?
అవునన్నా, సెలవు తీసుకున్నామన్న ఆల్రెడీ. సెలవు ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్కి ఫుల్గా హ్యాపీ.
ఆ! ఆ!
బా తాండవం ఆడబోతుందన్న.
హ్మ్.
7 సీన్లు చూస్తుంటే 7 లోకాలు కనపడ్డాయి అన్న మా బాలయ్య బాబుది. మా అమ్మమ్మ ఒక్కొక్క డైలాగ్కి ఏముంది ఏముందన్న, అది హిందీలో వస్తుందన్న.
ఆ! ఆ! హ్మ్.
పాకిస్తాన్కి రేపు కారబోతుందన్న, ఉత్సా కారబోతుంది రేపు పాకిస్తాన్కి మా బాలయ్య బాబు గారి డైలాగుతో.
హ్మ్.
అది అన్న.
హ్మ్. కానీ ఇంతవరకు ఆన్‌లైన్‌లో బుక్ my షోలో టికెట్లే రిలీజ్ చేయలేదు. అసలు రిలీజ్ అవుతుందంటారా?
అవన్నీ రాంగ్ ఇన్ఫర్మేషన్ అన్న, కావాలని చేస్తున్నారు.
ఆ!
ఆల్రెడీ టికెట్లు వచ్చేసినాయి, తీసేసుకున్నారు.
హ్మ్.
ఫ్యాన్స్ పరంగా చాలా హ్యాపీగా ఉన్నామన్న.
హ్మ్. ఏపీలో చూస్తే ఆల్రెడీ ప్రీమియర్స్ పడిపోయినాయి.
పడిపోయినాయి అన్న, అది ఫుల్ హ్యాపీగా ఉన్నారన్న.
ఇక్కడ తెలంగాణలో ఇంతవరకు రిలీజే చేయలేదు అసలకి టికెట్లు.
తెలంగాణలో కొద్దిగా పుష్ప 2 దెబ్బ పడింది కదన్న, దానివల్ల గవర్నమెంట్ కొద్దిగా చర్యలు తీసుకుంటుంది.
ఆ! హ్మ్.
ఓకేనా, ఎవరు పడితే వాళ్ళు వాడుకున్నారని చెప్పేసి గవర్నమెంట్ని వాడుకోకూడదు.
హ్మ్.
గవర్నమెంట్కి ఒక విలువ ఉంది. మా బాలయ్య బాబు గారు ముఖ్యంగా విలువ ఇస్తారు గవర్నమెంట్కి, అందుకని చెప్పి కామ్గా ఉన్నారు.
హ్మ్.
రేపు మార్నింగ్ రిలీజ్ అవ్వచ్చు, లేదా నైట్ 11 తర్వాత ఏదైనా షో పడే అవకాశం ఉంది. కాబట్టి వెయిటింగ్ ఫర్ 9 వరకు.
ముంబైలో akhanda 2 movie బ్యాన్ చేయాలని అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
ముంబై అయినా చివరికి తమిళనాడు అయినా కానీ ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కొట్టారు దెబ్బ అనేది ఆ రోజు అప్పుడు కరుణానిధికి తగిలింది, ఈ రోజు స్టాలిన్కి తగిలింది.
ఆ! ఆ!
అట్లాగే కర్ణాటక వచ్చేసి అప్పుడు మేధావులకు తగిలింది, కాంగ్రెస్ మేధావులకి. ఇప్పుడు మరి అదే కాంగ్రెస్ మేధావులకి తగిలిద్ది.
హ్మ్.
కాబట్టి వాళ్ళు బాలయ్య జోలికి వెళ్ళరు, ఎటువంటి లొల్లి అనేది అవపోతుంది.
ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ చూస్తే పాన్ ఇండియా మూవీ బోయపాటికి గాని, బాలయ్యకి గాని first pan India movie. So, ఎలా ఉండబోతుంది అసలకి?
రాజమౌళి గారిని దాటిపోయారన్న మా బోయపాటి గారు కంపల్సరిగా.
ఆ!
ఈ మాట ఎందుకన్నానంటే ఒక తాండవం చూపించాడన్న, శివుడు శివతాండవం చూపించాడన్న.
హ్మ్.
కుంభమేళకు వెళ్ళలేదు, యూపీలో జరిగిన కుంభమేళకు వెళ్ళలేదని బాధపడ్డాం. ఆ కుంభమేళ అనేది రేపు చూడబోతున్నామని సంతోషపడుతున్నామని.
ఆ! ఓకే. ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చంటారు?
దాటిద్దన్న. రేపు ఒక్కరోజే దగ్గర దగ్గర 200 కోట్లు అయిపోయింది ఆల్రెడీ.
ఎంత ఓహ్!
ఇంకా మిగతా కలెక్షన్ పరంగా చూసుకున్నా కూడా 1000 కోట్లు అనేది దాటిద్దన్న బోయపాటి గారి.
ఓకే. ఓకే అన్న. Thank you.
Okay.
Bro, hi bro.
Yeah, hi bro.
So Akhanda 2 వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది? ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
Yeah, super ఎక్సైటింగ్గా ఉంది బ్రదర్. ఎందుకంటే బాలకృష్ణ ఆల్రెడీ అఖండతో మారుమ్రోగించారు ఆంధ్ర తెలంగాణలో. ఇప్పుడు akhanda 2 ఇండియా లెవెల్లో, వరల్డ్ లెవెల్గా సనాతన హైందవ ధర్మాన్ని సర్జికల్ స్ట్రైక్ని బేస్ చేసుకొని రిలీజ్ అవబోతుంది. ఆల్రెడీ బోయపాటి శ్రీను బాలకృష్ణ సినిమా అంటేనే ఒక బ్లాక్ బస్టర్. ఇది నాలుగో బ్లాక్ బస్టర్ అవబోతుంది. ఇది 1000 క్రోర్స్ కలెక్షన్ చేయబోతుంది. ఎందుకంటే ఇందులో డైలాగ్స్ చూసినా, ఫైట్స్ చూసినా, ఆ సాంగ్స్ చూసినా ఒక కొత్త బాలకృష్ణని చూడబోతున్నామన్న ఫీల్ క్రియేట్ అయింది. ఒక హాలీవుడ్ రేంజ్లో బాలకృష్ణ విశ్వరూపాన్ని ఇందులో చూపించారు. సాక్షాత్ ఆ శివుడే భూమి మీదకి వచ్చి శివతాండవం ఆడినట్టుగా బాలకృష్ణ చిర్రెక్కించారు. ఎస్, యా యా మాట్లాడు, చెప్పు.
బోయపాటి గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
బోయపాటి కంబ్యాక్ కాదు, ఆయన ఎప్పుడు లైవ్లోనే ఉంటాడు. బాలకృష్ణ అంటేనే శివతాండవం ఆడిస్తారు. బ్లాక్ బస్టర్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే బోయపాటి అండ్ బాలకృష్ణ కాంబినేషనే. ఇండియా చరిత్రలో అంత బ్లాక్ బస్టర్ డైరెక్టర్ కాంబినేషన్ ఏదైనా ఉందంటే అది బాలకృష్ణ అండ్ బోయపాటి శ్రీను గారిదే. Yes, of course.
So Balakrishna గారితో ఒక డైలాగ్ చెప్పండి.
యా, ఇందులోనే ఒక 5 డైలాగులు చెప్తాను, కాసుకోండి.
Okay, come on, ready.
Sound కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో తెలవదు నా కొడుక, ఊహకు కూడా అందదు.